దుర్గాదేవి ఎలా జన్మించింది? మనిషికి జంతువుకి పుట్టినవాడు మహిషాసురుడు అని మీకు తెలుసా? అసలు నవరాత్రులు 9 రోజులే ఎందుకు జరుపుకుంటాం? ప్రతి ఒక్క దైవం దుర్గాదేవికి ఆయుధాలు ఇచ్చి యుద్ధానికి పంపారని మీకు తెలుసా? మహిషాసుర మర్దిని అనే పేరు దుర్గమ్మ తన పేరులా ఎందుకు మార్చుకుందో మీకు తెలుసా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గమ్మ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. దానవ వంశానికి చెందిన రంభుడు, కరంబుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళ ఇద్దరు ఎంత ప్రయత్నించినా పిల్లలు పుట్టకపోవడంతో ఎలాగైనా పిల్లలు కావాలని సంకల్పించుకొని వేరు వేరుగా ఇద్దరు తపస్సు ప్రారంభిస్తారు. కరంబుడు నీటిలో నిలబడి ఘోర తపస్సు చేస్తాడు. రంభుడు ఒక చెట్టు కింద కూర్చొని అగ్నిదేవుడికి మహాప్రళయ తపస్సు చేస్తాడు. వీళ్ళిద్దరూ కొన్ని ఏళ్ల పాటు నిరంతరం తపస్సులో మునిగిపోయి ఉండగా వీళ్ళ తపస్సు ఎక్కడ సఫలమవుతుందో అన్న భయంతో ఇంద్రదేవుడు ఒక పథకం వేసి నీటిలో తపస్సు చేస్తున్న కరంబుడిని ముసలి రూపంలో వచ్చి మింగేస్తాడు. అయితే ఇది చూసిన అన్న రంభుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఇంద్రుడిని చంపేయాలి అనుకుంటాడు. కానీ ఇప్పుడు తపస్సు వదిలేస్తే నా తమ్ముడి త్యాగానికి విలువ ఉండదు అని క్రోధాన్ని నియంత్రించుకొని తన తపస్సుని ఇంకా తారాస్థాయికి తీసుకువెళ్ళాలి అని అగ్నిదేవుడికి తన ప్రాణాలు సమర్పించాలని నిర్ణయించుకుంటాడు. దాంతో అతను తన ఎడమ చేతిలో తన జుట్టుని పట్టుకొని కుడి చేతిలోని కత్తితో తన తలను నరుక్కొని అగ్నిదేవుడికి తనని తాను బలి ఇస్తుండగా అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, నీవు చేస్తున్నది సరైనది కాదు. నీ ప్రాణత్యాగ మరణించిన నీ తమ్ముడిని తిరిగి బ్రతికించదు. ఈ ప్రయత్నం మానుకో అని అంటారు. అప్పుడు రంభుడు, నా తమ్ముడు అమరుడు కాదు అని నాకు తెలుసు. సంతానం కోసమే కాని ఇంద్ర పదవి ఆశించి మేము ఈ తపస్సు చెయ్యలేదు. ఈ సత్యం తెలిసి కూడా ఇంద్రుడు నా తమ్ముడిని చంపి మా దానవ జాతి వంశానికి తీరని మహాపరాధం చేశాడు. మేము ఇంద్ర పదవిని ఆశించకుండా ఈ తపస్సు ప్రారంభించాము. నా తమ్ముడు మరణానికి ప్రతీకారంగా ఆ పదవిని నా పుత్రుడు సాధించాలి. అందుకు ప్రతీకారం తీర్చగల శక్తివంతుడు, సర్వ ప్రాణులకి అజేయుడు, కావాల్సిన రూపం దాల్చగల కామరూపుడు, మూడు లోకాలను కదిలించే మహాపరాక్రమవంతుడు, త్రిలోక విజేతగా నిలిచే మహాపుత్రుడిని నాకు వరముగా అనుగ్రహించు అగ్నిదేవా అని కోరతాడు. అందుకు అగ్నిదేవుడు, సరే రంభాసుర, నీకు పుత్రుడిని అనుగ్రహిస్తాను. కానీ అతను ఎలా జన్మిస్తాడు అంటే నీ మనసు ఎవరిపైన ఆకర్షితమవుతుందో ఆ గర్భంలోనే నీవు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అనే వరాన్ని ఇస్తారు. ఇక ఈ వరముతో రంభాసురుడు తిరిగి ఇంటికి వెళ్తుండగా దారిలో ఒక మహిషిని అనగా ఒక గేదెను చూస్తాడు. ఆ గేదెను చూడగానే రంభాసురుడి మనసు చలించి ఆ గేదెతో సంగమిస్తాడు. దాంతో ఆ గేదె గర్భవతి అవుతుంది. ఇక రంభాసురుడు సంతోషముతో ఆ గేదెను తన పాతాళ నగరానికి తీసుకువెళ్లి దానికి రక్షణగా కొన్ని దున్నపోతులని కాపలా ఉంచుతాడు. ఇలా కొద్ది రోజులు గడిచాక ఆ దున్నపోతుల్లో ఒక దున్నపోతుకి కామం చెలరేగి ఈ గేదె అయిన మహిషి వెనక పడతాడు. అది చూసిన రంభాసురుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగుతాడు. అప్పుడు ఆ దున్నపోతు బాధతో అరుస్తూ బలంగా తన కొమ్ములతో రంభాసురుణ్ణి పొడుస్తుంది. వెంటనే రంభాసురుడు గిలగిలా కొట్టుకొని చనిపోతాడు. కళ్ళ ముందే భర్త మరణం చూసి ఈ గేదె మహిషి భయంతో నిండు గర్భంతోనే యక్షుల వద్దకు కాపాడమని పరిగెడుతుంది. దాంతో యక్షులు ఆ దున్నపోతును చంపేస్తారు. ఆ తర్వాత ఈ గేదె మహిషిని ఓదార్చి తన భర్త రంభాసురుడి మృతదేహాన్ని చితిపైకి చేర్చి కొరివి పెడతారు. ఇక ఇదే సమయంలో ఈ గేదె మహిషి తన భర్త శరీరం ఆ మంటల్లో కాలిపోతుంటే చూడలేక తాను కూడా ఆ చితిలోకి దూకేస్తుంది. ఆశ్చర్యంగా యక్షుల కళ్ళ ముందే ఆ చితి మంటల నుండి ఒక మగబిడ్డ పుట్టి బయటకు వస్తాడు. అతనే మహిషాసురుడు. మహిషాసురుడు పెరిగి పెద్దయ్యాక ఎలాగైనా దేవతలపై విజయాన్ని సాధించాలని మరణం లేని వరం కోసం మేరు పర్వతం పైకి చేరి బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మహిషాసుర, ఏం వరం కావాలో కోరుకో అని అనగా మహిషాసురుడు, బ్రహ్మదేవ, నేను అమరుడిని కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించండి అని కోరుతాడు. వెంటనే బ్రహ్మదేవుడు, మహిషాసుర, ఇది జరగని పని. జనన మరణాలు సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. ప్రకృతికి విరుద్ధమైన నీ కోరిక తీర్చడం అసంభవం అని తేల్చి చెప్పేస్తారు. అప్పుడు మహిషాసురుడు, బ్రహ్మదేవ, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకు ఏ ప్రమాదం రాదు. నాకు పురుషుడి చేతిలో మరణం రాకుండా వరం అనుగ్రహించండి అని కోరతాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురుడికి అనుగ్రహించి అదృశ్యమవుతారు. ఇక వరాన్ని అండగా చూసుకొని నన్ను ఎవరూ ఏమీ చెయ్యలేరు అనే గర్వంతో మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి చివరికి ఇంద్ర పదవిని సాధించి ముల్లోకాలలో విధ్వంసం సృష్టించాడు. ఓడిపోయిన ఇంద్రుడు తన దేవగణాలతో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి కాపాడమని కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు దీనికి పరిష్కారం మహావిష్ణువు మాత్రమే చెప్పగలరు, పదండి వైకుంఠానికి అని అందరూ విష్ణువు ముందు ప్రత్యక్షమవుతారు. ఆదిశేషు మీద ఉన్న విష్ణువు ఎవరు ఏమీ మాట్లాడకుండానే చిన్నగా నవ్వుతూ, మీ సమస్యకు పరిష్కారం ఆదిశక్తి మరో అవతారం దాల్చాలి, పదండి కైలాసానికి వెళ్దాం అని అంటారు. అందరూ శివుడు ముందు ప్రత్యక్షమవుతారు. శివుడు ధ్యానం నుంచి లేచి వారి ముఖంలో ఉన్న బాధని చూసి, చింతించవద్దు, ఆదిశక్తి మరో అవతారం దాల్చే సమయం వచ్చింది అని అంటూ త్రిమూర్తులు ముగ్గురు పార్వతీదేవిని సహాయం కోరుతారు. వారి సమస్యని అర్థం చేసుకున్న పార్వతీదేవి యుద్ధానికి సిద్ధమవుతుంది. అప్పుడు శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణదేవుడు తన పాసాన్ని, బ్రహ్మదేవుడు తన అక్షరమాల కమండలాన్ని, హిమవంతుడు వాహనంగా సింహాన్ని, ఇలా దేవతలందరూ వారి వారి ఆయుధాలని పార్వతీదేవికి సమర్పిస్తారు. అవన్నీ అందుకోగానే పార్వతీదేవి దుర్గాదేవిలా మారిపోతుంది. ఆ రూపాన్ని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయి నమస్కరిస్తారు. అప్పటికే మహిషాసురుడు మూడు లోకాలకి రాజు అయిపోయి అందరినీ హింసిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా భూమి కదిలి దద్దరిల్లుతుంది. గట్టి గట్టిగా నడుస్తున్న శబ్దాలు వినబడుతుంటాయి. ఏం జరుగుతుందో తెలియక బయటకు వెళ్లి చూడగా తన భటులు అందరూ పరిగెత్తుకుంటూ అతని వైపు వస్తుంటారు. వీళ్ళు ఎవరిని చూసి భయపడుతున్నారో ఏంటో అని వాళ్ళని పక్కకి తోసి చూస్తూ ఉండగా దూరంగా సింహం మీద ఒక స్త్రీ స్వారీ చేస్తూ వస్తున్నట్లు కనబడుతుంది. తన సైన్యాన్ని మొత్తం తెగ నరుకుతూ చేతుల్లో రాక్షసుల తలలను పట్టుకొని గర్జిస్తూ రౌద్రమైన కళ్ళతో ముందుకు వస్తుంది. అది చూసి తన సమస్త సైన్యాన్ని దుర్గమ్మ మీదకు యుద్ధానికి పంపుతాడు. దుర్గమ్మ దేవతలు ఇచ్చిన ప్రతి అస్త్రాన్ని ఉపయోగించి క్షణకాలంలోనే సమస్త సైన్యాన్ని మట్టు పెడుతుంది. ఇప్పుడు మహిషాసురుడి వంతు. దుర్గమ్మకి వాడిని చంపడం అంత సులువుగా అవ్వలేదు. మహిషాసురుడు తన మాయాశక్తిని ఉపయోగిస్తూ దుర్గమ్మపై దాడి చేస్తూ ఉంటాడు. వీరి యుద్ధం 9 రోజులు నిరంతరంగా సాగింది. ఆ 9 రోజులు దుర్గమ్మ ఒక్కో రోజు ఒక్కో రూపంతో మహిషాసురుడితో యుద్ధం చేసింది. ఇక 9వ రోజు మహిషాసురుడిని చంపుతుండగా అమ్మ పాదాల మీద పడి నన్ను క్షమించండి అని కోరతాడు. దానికి దుర్గమ్మ శాంతించి వాడికి ఓ వరమిస్తుంది. ఇకపై నన్ను మహిషాసుర మర్దినిగా పిలుస్తారు అంటూ వాడి శరీరం నుంచి తల వేరు చేస్తుంది. ఇక ఈ మహిషాసురుడితో 9 రోజులు చేసిన యుద్ధానికి గుర్తుగా ఆ తల్లిని 9 రోజుల పాటు ప్రజలు వివిధ రూపాలలో ఆ తల్లిని కొలుచుకుంటారు. మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయిని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధదాత్రి. ఇక 10వ రోజున Vijayadashami పర్వదినాన దుర్గాదేవిగా అమ్మవారిని కొలుచుకుంటారు. మరి ప్రతి ఒక్కరికి దసరా పండగ వెనక ఉన్న కథ ఏంటో అర్థమైంది అని భావిస్తున్నాను. దుర్గమ్మ అంటే మీకు ఇష్టం ఉంటే జై దుర్గమ్మ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.